హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, చాలామందికి అయితే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదైనా చేసుకోవాలి, ఒక ట్రైనింగ్ తీసుకుని సొంతంగా Bussiness పెట్టాలని అయితే చాలామందికి అయితే ఉద్దేశం ఉంటుంది. సో అలాంటి వాళ్ళకైతే ఒక best oppurtunity అయితే మనకు ఇస్తుంది కడప RSETI, Rural Self Employment Training Institute. దాదాపుగా 20 రకాల కోర్సులకైతే ఫ్రీగా ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీని గురించి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఇక్కడ ఫుల్ వీడియో అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలామందికి అయితే ఉపయోగపడుతుంది. వీడియో చూడండి, మీకు complete contact details, address, mail ID అన్నీ కూడా ఆ వీడియోలో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది ఫ్రెండ్స్, ఇలాంటి బెస్ట్ యూజ్ఫుల్ కంటెంట్ అయితే మన వీడియోలో షేర్ చేస్తూ ఉంటాము. డెఫినెట్గా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రూపంలో మీకే మొదట రావడం జరుగుతుంది. Okay friends, thank you, thank you very much.